హరే కృష్ణ. అందరికీ నమస్కారం అండి. రేపు అంటే ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మన స్థానిక ఇస్కాన్ సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు చాలా అద్భుతంగా ఘనంగా నిర్వహిస్తున్నామండి. సో రేపు ఉదయము ఆరు గంటల ముప్పై నిమిషములకు ఈ ప్రోగ్రాము స్టార్ట్ అవుతుంది. మొదటగా మహా అభిషేకంతో మొదలవుతుంది. అభిషేకం అది ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది. దాని తర్వాత వచ్చి జపయజ్ఞం ఉంటుంది. సమస్త భక్తులు అందరూ వచ్చి ఆ జపయజ్ఞంలో పార్టిసిపేట్ చేసే అవకాశము కల్పిస్తున్నాము. సో దాంట్లో వచ్చి ఈ హరే కృష్ణ మంత్రం, కలియుగ ధర్మమైన ఈ యుగ ధర్మమైన హరే కృష్ణ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపం చేసే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఉయ్యాల సేవ ఉంటుంది. రాధాకృష్ణులకు ఈ జన్మాష్టమిలో విశేషమైన సేవ అంటే ఉయ్యాల సేవ రాధాకృష్ణులకు. అది ప్రతి ఒక్క భక్తులు అక్కడ వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. దాని తర్వాత దర్శనార్తి, ధూపార్తి, తర్వాత మధ్యాహ్నం రాజభోగార్తి, దాదాపు నూట ఎనిమిది ఐటమ్స్ భగవంతునికి నైవేద్యంగా పెడుతున్నాము. దాని తర్వాత దర్శనార్తి ఉంటుంది, మధ్యాహ్నం రాజభోగ ఆరతి ఉంటుంది. తర్వాత సాయంత్రము మళ్ళీ ధూపార్తి, సాయంత్రం మళ్ళీ ఈ ఉయ్యాల ఉత్సవాన్ని కంటిన్యూ అవుతుంది. ఆ విధంగా ఫుల్ డే మనకి భగవంతుని యొక్క కార్యక్రమం జరుగుతుంది. భగవద్గీతలో మనకి నాలుగో అధ్యాయంలో కృష్ణుడు ఒక మాట అంటాడు తొమ్మిదవ శ్లోకంలో. ఆ కృష్ణుడి యొక్క జన్మ కర్మ ఇవన్నీ వచ్చి దివ్యం అంట. జన్మ కర్మ చమే దివ్యం. ఎవరైతే దీన్ని సద్వినియోగం చేసుకుంటారో, దాంట్లో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు పునర్జన్మ అనేది ఉండదంట. సో అలాంటి యాక్టివిటీస్ ఇది యాక్చువల్లీ. సో ప్రతి ఒక్కరూ ఈ యాక్టివిటీస్లో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవంలో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క జన్మను తరింపజేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రతి ఒక్కరికి అన్నదాన సేవ ఉంటుంది. వచ్చిన భక్తులకు అందరికి దాదాపు ఒక పదివేల మందికి మేము భోజనం పెట్టాలనేసి అనుకుంటున్నాము. సో ఆ విధంగా కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. సో అలాగే.